హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. పార్ట్ 3తో మీ ముందుకు వచ్చేసాను. పార్ట్ 3లో ఏం తీసుకొచ్చానో చూసారా? మా నాన్నమ్మ దాచిపెట్టిందని చెప్పాను కదా షూ. ఫైనల్గా నాకు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, నేను అవన్నీ కింద పడేసాను. మా నాన్నమ్మ ఏమో వాటిని బాగా సర్దుకుంటుంది. నా చెప్పులు దొరికాయి కదా అని ఏమని అడుగుతున్నాను. మా మమ్మీకి ఇస్తే ఏమో నాకు చెప్పులు వేయట్లేదు. తర్వాత మా మమ్మీ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళమంది. సరేలే అని చెప్పి చూడండి, కాలు కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, వేయమని చెప్పి. వేయట్లేదు. సరే అని చెప్పి నానమ్మ వేస్తుందేమో నానమ్మకి ఇస్తున్నాను. అన్ని కింద పడేసాను కదా, నానమ్మ ఏమో సర్దుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నానో ట్రైన్లో. చూడండి, అంకుల్ కూడా నన్ను పలకరించాడు. నేనేమో నా షూ దొరికాయి కదా ఎక్కడికి అని అడుగుతుంది మా మమ్మీ. అందరికీ నా షూ దొరికాయి, నాకు కూడా చెప్పులు నేను చూపించడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, తీసుకొని మా నాన్నమ్మని తీసుకొని నా షూ దొరికింది. ఇందాక ఆ చెప్పు ఇమ్మంటే ఇవ్వలేదు కదా, వేసుకుంటుంటే మా నాన్నమ్మ వేసుకొని ఇవ్వలేదు కదా, అందుకోసమే వెళ్తున్నాను నేను అందరికీ నా షూ చూపించడానికి, ఆ చెప్పు ఇవ్వలేదనేసి. ఫైనల్గా నా రెండు షూ దొరికేసాయి. చూడండి, ఆ ప్యాంట్ కూడా వేసేసుకున్నాను. పార్ట్ 1లో చూపించాను కదా, ప్యాంట్ వేసుకున్నాను. షూ ఏమని చెప్పి నాన్నమ్మకి ఇస్తున్నాను, అక్కడ వేసుకోవాలి కాళ్ళకని చెప్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియో షేర్ చేయండి. ఫైనల్గా నా షూ దొరికాయి, ప్యాంట్ కూడా వేసుకున్నాను. నానమ్మని అడిగి షూ కూడా వేపించేసుకుంటాను. మీరు కూడా ట్రైన్లో జర్నీ చేస్తే ఎలా ఉందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching this video.